నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే ఈరోజు 24/11/2025 సంవత్సరం మదనపల్లి టమోటా ధరలు ఏ విధంగా వెలైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ బాహుబలి టమాటా కింగ్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా టమోటా ధరల విషయానికి వచ్చేసి మదనపల్లిలో క్లాస్ కాయలు సూపర్ టాప్ వచ్చేసి 1300 రూపాయలు అయితే మార్కెట్ జరిగింది ఇప్పటి వరకు. ఎందుకంటే కాయ అనేది క్వాలిటీ అనేది లేదు. ఎందుకంటే వర్షం పడతాను ఉంది, మీకు తెలిసిందే. ఆ లాస్ట్ 2 నెలల నుంచి వర్షాలే, కాయ క్వాలిటీ లేదు. కాయ క్వాలిటీ లేకపోయినా ఉండే వాటిలో క్వాలిటీకి అయితే 1300 రూపాయలు అయితే మార్కెట్ జరిగింది. ఇంకేమైనా రైజ్ అయితే ఇంకో వీడియో అయితే మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ఇంకైతే టాప్ క్లాస్ కాయలు చూసుకున్నట్లయితే 1000 రూపాయల నుంచి 1300 వరకు, 1000, 1050, 1100, 1150, 1200, 1300 వరకు అయితే టాప్ క్లాస్ కాయలు. ఇంకా రెండో రకం కాయలకు వచ్చేసి ఇవి వచ్చేసి 500 నుంచి 1000 రూపాయలకి వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. క్వాలిటీలు మీడియం సైజ్ క్వాలిటీలు ఉంటేనే 500 నుంచి 1000 రూపాయలు అయితే మార్కెట్ జరుగుతుంది. ఇంకైతే ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే పొడికాయలు ఇవన్నీ నల్ల మచ్చకాయలు, గెజ్జికాయలు ఇవన్నీ వచ్చేసి 50 రూపాయల నుంచి 500 వరకు అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. మళ్ళీ ఏమైనా మార్కెట్ రైజ్ అయితే ఇంకో వీడియోలో మీకు అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.